చదవండి.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి నలభై ఏడో కీర్తన మొదటి నుంచి ప్రారంభం. సర్వజనులారా చప్పట్లు కొడు చప్పట్లు కొట్టుడి, జయధ్వనితో దేవుని గురించి ఆర్భాటం చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు. ఆయన సర్వభూమికి మహారాజు ఉన్నాడు. ఆయన జనములను మనకు లోబరచును, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును. తాను ప్రేమించిన యాకోబును మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటంతో ఆరోహణమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజుని కీర్తించుడి, కీర్తించుడి. ఆయన సర్వభూమికి మహారాజు ఉన్నాడు. రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు మహారాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు. జన్ జనములు ప్రధాను ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉన్నారు. భూనివాసులారా, మీరు ధరించుకున్న కేడెములు దేవునివే. ఆయన మహోన్నతుడు. అందరికి వందనాలు.
మోకాళ్ళు నన్ను బట్టి నీ నామములో యేసు ప్రభువా.